హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జూన్ 9, 2022లో విడుదలైన the one అనే రష్యన్ థ్రిల్లర్ మూవీ ఎక్స్ప్లెనేషన్ని చూడబోతున్నాం. ఓపెన్ చేస్తే మనకి ఈ సినిమా కథ 1981లో జరుగుతున్నట్టు చూపిస్తారు. ఈ అమ్మాయి పేరు లారిసా. ఈ సినిమా హీరోయిన్. ఎయిర్పోర్ట్లో తన ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉండగా అక్కడొక పైలట్ వచ్చి సడన్గా మీరు మాస్కోకు వెళ్లే ఫ్లైట్ కోసం వెయిటింగా అని అడుగుతాడు. లారిసా లేదని చెప్తే ఇతను, oh what a bad luck, నేను ఆ ఫ్లైట్ పైలట్ని, మీకు ఎగిరేటప్పుడు కాక్పిట్ నుంచి వ్యూ ఎంత అందంగా ఉందో చూపించేవాణ్ణి, ఎప్పుడు కూడా వస్తారా, ప్రపంచం మొత్తం చూపిస్తానని ఫ్లర్ట్ చేయడానికి ట్రై చేస్తే, ఓ వావ్, నేనెప్పుడూ చిన్నప్పుడు ఇలానే ఏ పైలటో లేక షిప్ కెప్టెనో వచ్చి నన్ను ప్రపంచం చివరికి తీసుకువెళ్తానని అడుగుతాడు. నేను ఓకే చెప్పి వరల్డ్ మొత్తం ట్రావెల్ చేస్తానని కలలు కని ఆ కల ఇప్పుడు నెరవేరుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా మీకు ఓకే చెప్పాలని నాకు ఆశన్నా, దానికి నా భర్త ఒప్పుకుంటాడో లేదో తెలియట్లేదే అని వెనక్కున్న తన హస్బెండ్ని చూపిస్తుంది. ఇతనే ఈ సినిమా హీరో, పేరు స్కై. ఫ్లర్ట్ చేసిన పైలట్ తను మ్యారీడ్ అని తెలియగానే ఎంబారెస్ అయి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లారిసా ఆ పైలట్ని అలా ఆట పట్టించడం చూసి మనం తను ఎంత చలాకీ అయిన అమ్మాయో అర్థం చేసుకోవచ్చు. ఇంతలోనే స్కై ఎక్కడికి వచ్చి తను నవ్వడం చూసి మళ్ళీ ఏ తింగర్తనం చేశావని అడిగితే లారిసా, నేనేం చేశా, అయినా నువ్వు నన్ను ఒంటరిగా వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడుగుతుంది. ఆల్రెడీ ఫ్లైట్ లేట్ కదా, ఆకలిస్తుందేమో అని నీకు తినడానికి ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళానని చెప్తూ కొనుక్కొచ్చిన ఫుడ్ చాలా ప్రేమగా తనకిస్తాడు. ఫైనలీ ప్లేన్ ఎక్కడానికి వీళ్ళిద్దరూ కూడా ప్యాసింజర్స్ అందరితో కలిసి వరుసగా నిల్చునున్నప్పుడు వెనకొక అతను ఊపిరాడకుండా అలసిపోయేలా పరిగెడుతూ వస్తాడు. అబ్బా, లక్ అంటే నాదేరా చిన్న, ఆల్రెడీ 4 అవర్స్ లేట్, ఇప్పటికే మీ ప్లేన్ టేకాఫ్ అయి డెస్టినేషన్ రీచ్ అయిపోయి ఉంటుంది సార్ అని ఆ టాక్సీ డ్రైవర్ ఎంత చెప్పినా పట్టించుకోకుండా వచ్చే చూడు, ఫ్లైట్ నా రాక కోసమే డిలే అయినట్టుందని గర్వంగా చెప్తాడు. ఈయనదో పని మీదే ఊరుకొచ్చినట్టున్నాడు. నా భార్య కొడుకుని చూసి ఎన్నాళ్లయిందో, నా కోసం ఇద్దరు వెయిట్ చేస్తుంటారు, ఈ రోజు రాత్రి వాళ్ళని మీట్ అవ్వబోతున్నానని చాలా సంతోషంగా తన ఫ్యామిలీ ఫోటోని లారిసా ఇంకా స్కైకి చూపిస్తాడు. కట్ చేస్తే మరోవైపు ఎయిర్పోర్ట్ కంట్రోల్ రూంలో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళ డెస్క్లో కూర్చుంటూ hi hello how are you day అని క్యాజువల్గా మాట్లాడుతుంటారు. యాక్చువల్లీ ఇది 1980s కదా. ఈ ఎయిర్పోర్ట్ ఏ ప్రదేశంలో ఉందో అక్కడ చుట్టూ మిలిటరీ బేసెస్ ఉండడం వల్ల పైన వెళ్లప్పుడు మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్స్ తిరుగుతూ ఉంటాయి. సో ప్రోటోకాల్ ప్రకారం ప్రతి ప్లేన్ టేకాఫ్ అవ్వడానికి ముందు వీళ్ళు ఈ ఎయిర్ప్లేన్స్ అన్నీ ఇక్కడి నుంచి బయలుదేరి ఏ ఊర్లోకి వెడుతున్నాయో ఆ ఎయిర్పోర్ట్లో కంట్రోల్ రూమ్స్కి ముందే తెలియపరచాలి. అప్పుడే ఎయిర్వేస్లో ఏ యాక్సిడెంటో జరగకుండా వీళ్ళు సరిగ్గా ట్రాఫిక్ని మెయింటైన్ చేయగలరు. అలా ఒక ఆఫీసర్ డాక్యుమెంట్ చదువుతూ హీరోయిన్ లారిసా వాళ్ళున్న ఫ్లక్ట్ ఫోరా స్టిలైట్ ఇప్పుడే బయలుదేరుతుందని వాళ్ళకి చెప్పేశారా అని ఇంకో ఆఫీసర్ని అడుగుతాడు. కానీ ఈయన ఏ ఆఫీసర్నైతే అడిగాడో అతను వేరే పని మీద ఎప్పుడో ఆ రూమ్ నుంచి వెళ్లిపోయి ఉంటాడు. అండ్ అది ఈ ఆఫీసర్ గమనించకపోవడం వల్ల ఇక్కడ ఒక మిస్కమ్యూనికేషన్ జరుగుతుంది. మరోవైపు ప్యాసింజర్స్ అందరూ ప్లేన్లో ఎక్కి కూర్చుంటారు. వాళ్ళలో ఒక చిన్న పిల్ల తన అమ్మ దగ్గర ఫస్ట్ టైం ఫ్లై చేసినప్పుడు నీకు కూడా ఇలానే భయమేసిందా అమ్మా అని అడిగితే ఆవిడ అఫ్కోర్స్ భయమేసింది, కానీ నువ్వు చాలా స్ట్రాంగ్ కదా, ఇదిగో ఈ టెడ్డీ బేర్ పట్టుకో, నీకు ఏ భయమూ ఉండదని ఇస్తుంది. అట్ the same time మన హీరో స్కై లారిసా మన సీట్స్ ఇక్కడున్నాయని పిలిస్తే ఆ వద్దు, అక్కడ నాయిస్ ఎక్కువగా ఉంది, ఇక్కడ కూర్చుందామని లారిసా వెనక ఖాళీగా ఉన్న 2 సీట్లలో స్కైతో పాటు కూర్చుంటుంది. సరిగ్గా అప్పుడే ప్యాసింజర్స్ అందరినీ సీట్ బెల్ట్స్ పెట్టుకోమని అనౌన్స్మెంట్ చేస్తారు. కానీ లారిసా సీట్ బెల్ట్ పెట్టుకుంటే నేను పాడుకోలేనని క్యూట్గా బిహేవ్ చేయడంతో ఇప్పుడే ఇద్దరికి కొత్త కొత్తగా పెళ్లైంది కదా, వెంటనే స్కై సరే అయితే నేను నిన్ను గట్టిగా పట్టుకుంటాను అని అనగానే లారిసా కూడా నవ్వుతూ చాలా గట్టిగా పట్టుకోవాలి ఓకేనా అని ఇద్దరూ రొమాన్స్ చేస్తారు. టేకాఫ్ అయిన ప్లేన్ హాయిగా వెళుతుంది. వీళ్ళు డెస్టినేషన్ని ఆల్మోస్ట్ రీచ్ అయిపోతారు. అంతా సవ్యంగా జరుగుతుంది. అందరూ హ్యాపీగా ఉన్నారనుకుంటా. కానీ ఇక్కడే ఈ సినిమాలోని పెద్ద ట్విస్ట్. వీళ్ల పైలట్ వెదర్ బాగా లేకపోవడం చూసి వెంటనే కంట్రోల్ రూమ్ ని కాంటాక్ట్ అయి మేము ఫ్లైట్ ఇంత ఎత్తుగా కాకుండా కొంచెం కిందకి దించి నడపడానికి పర్మిషన్ కావాలని అడగడంతో వీళ్లు కూడా ఓకేనే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. కానీ ఇక్కడ ఈ పైలట్ మెల్లగా ఫ్లైట్ దించుతున్న ఈ సమయంలో ముందు మేఘాలు మబ్బు చేసేసి ఉండడం వల్ల ఎదురుగా వస్తున్న మిలిటరీ ఎయిర్ప్లేన్ కంటికి కనిపించకపోవడంతో యాక్సిడెంటలీ ఈ రెండు ప్లేన్స్ గుద్దుకుంటాయి. అంతే, ఒక్కసారిగా ప్లేన్ మొత్తం షేక్ అవుతూ ఒక సైడుకు వాలిపోయి ప్యాసింజర్స్ అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఎయిర్ హోస్టెస్ అందర్నీ కామ్గా ఉండమని చెప్తుంది. కానీ ఇంతలోనే బయట నుంచి ఏదో ఎక్స్ప్లోషన్ జరుగుతున్నట్టు ఒక పెద్ద సౌండ్ వినిపిస్తుంది. లోపలున్న ప్యాసింజర్స్ రియాక్ట్ అయ్యే లోపే ఇంజిన్కి నిప్పు అంటుకుని ప్లేన్ డోర్ కూడా ఓపెన్ అయిపోవడంతో ఎయిర్ హోస్టెస్తో సహా ప్లేస్కి దగ్గరగా ఉన్న వాళ్ళందరూ బయటికి కొట్టుకుపోతారు. కొన్ని సెకండ్స్లోనే ప్లేన్ ముక్కలు ముక్కలుగా ఊడిపోవడం మొదలవుతుంది. అందులోనూ మన హీరోయిన్ లారిసా అయితే సీట్ బెల్ట్ కూడా పెట్టుకోలేదు కదా, పాపం తను అటు ఇటు స్వింగ్ అయి ప్లేన్లో కొట్టుకుంటుంది. అయినా ఈ సిచ్యువేషన్లో కూడా హీరో ఫస్ట్ థాట్ ఎలా అయినా లారిసాని పట్టుకుని తనని సేవ్ చేయాలన్నదే. కానీ ఎంత ట్రై చేసినా అతని ప్రయత్నం ఫలించదు. ఆల్మోస్ట్ స్కై లారిసా చేతిని పట్టుకున్నాడన్న టైంకి అన్ఫార్చునేట్లీ ఆ ప్లేన్ ఏకంగా రెండు ముక్కలుగా ఇరిగిపోయి హీరో ఒక పార్ట్లోనూ హీరోయిన్ ఇంకో పార్ట్లోనూ ఇరుక్కొని విడిపోతారు. మీది నుంచి స్పీడ్గా కింద పడుతున్న ఆ సగం ప్లేన్లో లారిసా ఎలాగోలా పోరాడి ఒక చైర్లో కూర్చుని త్వర త్వరగా సీట్ బెల్ట్ పెట్టుకుంటుంది. కొన్ని సెకండ్స్లోనే తనున్న ఈ ప్లేన్ పార్ట్ ఒక పెద్ద అడవి మధ్యలో క్రాష్ అవుతున్నట్టు మనకు చూపిస్తారు. ఎంతమంది చనిపోయారు, ఎవరు బ్రతికారో చెప్తారనుకుంటే ఇక్కడ కట్ చేసి మనకొక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. సరిగ్గా 1 ఇయర్ ముందు చదువు కోసమని ఫారెన్ వెళ్లి రిటర్న్ వచ్చిన లరీసా ఎయిర్పోర్ట్లో తన్ని పికప్ చేసుకోవడానికి వచ్చిన స్కైని చూసి షాక్ అయి, ఏంటి నేనింకా గుర్తున్నావా, ఈ పాటికే నన్ను మర్చిపోయి కొత్త గర్ల్ ఫ్రెండ్ వెతుక్కుని ఉంటావనుకున్నానే అని ఆట పట్టిస్తుంది. స్కై నవ్వుతూ, ఈ 1 ఇయర్ మొత్తం నీ మెమరీస్లోనే గడిపాను, అలా ఎలా మర్చిపోతానని లారిసాని తన కార్ దగ్గరికి తీసుకువెళ్తాడు. అది చూసిన తను, నేను లేనప్పుడు స్మగ్లింగ్ ఏమైనా చేసేవెంట్రా, ఇంత కాస్ట్లీ కార్ కొన్నావని అడిగితే లేదులే మా అమ్మ గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి వీళ్ళిద్దరూ స్ట్రైట్గా వాళ్ల సీక్రెట్ ప్లేస్కు వెళ్తారు. అక్కడికి వెళ్లి ఆ అందమైన సీనరీ చూస్తూ సడన్లీ లారిసా, నాకు స్మోక్ చేయాలనిపిస్తుంది, వెళ్లి సిగరెట్ కొనుక్కొస్తావా అని అడగడంతో తన మాటే శాసనమని బ్రతికే స్కై ఓకే అని చెప్పి బయలుదేరతాడు. కానీ రిటర్న్ వచ్చి చూసేసరికల్లా లారిసా బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే తన్ని కాపాడి, ఏమైంది, ఏం చేస్తున్నావు అని స్కై మందలిస్తే లారిసా చదువుకోవడానికి ఫారెన్ వెళ్ళింది కదా, అక్కడ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయానని ఏడుస్తుంది. విషయం అర్థం చేసుకున్న స్కై వెంటనే తన్ని ఓదారుస్తూ, నన్ను క్షమించు, నేను నీతో రావాల్సింది, అక్కడ ఒంటరితనవే నువ్వు ఎంత కష్టపడ్డావు, కానీ ఇప్పటికీ ఏం లేట్ అయిపోలేదు, మనం ఇద్దరం కలిసి కష్టపడితే ఏదైనా సాధించగలమని తన్ని బాగా ఎంకరేజ్ చేసి తను నార్మల్ అయ్యాక తీసుకువెళ్లి ఇంట్లో డ్రాప్ చేస్తాడు. ఆ రోజు రాత్రి హీరోయిన్ వాళ్ళ అమ్మ కూడా ఆ కాలేజ్ కాకపోతే ఏంటి, మా ఊళ్ళోనే కాలేజీలు చదువుకోవచ్చులే అని తనకి సపోర్ట్ చేయడంతో ఫైనలీ లారిసా కాలేజ్ జాయిన్ అవుతుంది. ఇలా కొన్నాళ్లు గడుస్తుంది. మనకి హీరో వాళ్ళ ఫ్యామిలీని చూపిస్తారు. హీరో స్కై వాళ్ళ అమ్మ చాలా స్ట్రిక్ట్. అతన్ని చూడగానే, నువ్వు పెళ్లి చేసుకుంటానంటున్నావు కానీ రోజూ నీకు నీ బెల్ట్ ఎక్కడుందో కూడా నేనే చెప్పాలి, మోరోవర్ ఇటు చూడరా కన్నా, నువ్వు ఎంత హ్యాండ్సమ్గా ఉన్నావు, కానీ లారిసా తెల్లగా సన్నగా అసలు ఏం బాగుందిరా అది. అమ్మాయి అంటే నాలా నీ అత్తలా పెద్దంబలా బొద్దుగా బలంగా ఉండాలి, అప్పుడే మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనలో అందంగా ఉంటారు. ఇవన్నీ జెనెటిక్స్ రా, ఇగ్నోర్ చేయలేని విషయాలు. సో నా మాట విను, అంతా నీ మంచికే. నేను నీకు హాస్పిటల్లో ఒక ఇంటర్న్షిప్ అరేంజ్ చేశా, వెళ్ళి అక్కడ ప్రాక్టీస్ మొదలు పెట్టని చెప్తుంది. నువ్వు తీసుకున్న డెసిషన్స్ ని నా లైఫ్ మీదకి రుద్దకమ్మా, నా లైఫ్లో నేనేం చేస్తానో నేనే డిసైడ్ చేస్తానని స్కై అంటే అతని మదర్కి కోపం వచ్చి సరే అయితే నీకిష్టం వచ్చింది చేసుకో, కానీ నా కారు నా డబ్బుతో వద్దు ఓకేనా అని బెదిరించేలా అడగడంతో స్కై కూడా పంతానికొచ్చి ఓకే నాకీ వద్దని ఒప్పుకుంటాడు. నెక్స్ట్ డే అతను స్కై లారిసా కాలేజ్లో ఉంటే డైరెక్ట్ గా తన క్లాస్కి వెళ్లి అందరి ముందు will you marry me అని ప్రపోజ్ చేయడంతో స్టూడెంట్స్ అందరూ షాక్ లో చూస్తుంటారు. లారిసా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్కడి నుంచి వీళ్ళిద్దరూ బయటికి వచ్చి పెళ్లికైతే నేను ఒప్పుకున్నాను, కానీ తర్వాత మనం ఎక్కడుంటాం ఏం చేస్తాం అని అడిగితే నా గ్రాండ్మా చనిపోవడానికి ముందు నాకు తన ఫ్లాట్ ఇచ్చింది, అందులో ఉందాం, మనం ఇద్దరం చదువు కంటిన్యూ చేద్దాం, ఎక్కువ ఆలోచించుకు, నేను డే టైంలో కాలేజ్కి వెళ్తా, నైట్ టైంలో వర్క్ చేస్తా, ఫస్ట్లో కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ఆ తర్వాత అంతా సెట్ అయిపోతుంది. అలాగే నేను మా అమ్మ కారు డబ్బు ఏవి యూజ్ చేయనని చెప్తాడు. అది విన్న లారిసా వెంటనే ఫ్రీజ్, ఏంటి నీ దగ్గర డబ్బు కారేం లేదా, ఈ విషయం ముందెందుకు చెప్పలేదు, ఇలా అయితే నేను నిన్నెందుకు పెళ్లి చేసుకుంటానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ సడన్ గా వెనక్కి తిరిగి ఏంటి షాక్ అయిపోయావా, ఊరికే ప్రాంక్ చేశా, నమ్మేశావు కదా, అసలు నీ ఫేస్ చూసి ఉండాలి అని తెగనవ్వుతుంది. ఇలా చాలా రోజులు గడుస్తుంది. వీళ్ళిద్దరూ అనుకున్నట్టే పెళ్లి చేసుకుని సంతోషంగా బ్రతకడం మొదలు పెడతారు. ఒకరోజు లారిసా వాళ్ల ఫ్యామిలీ వీళ్ల ఇంటికి డిన్నర్ కోసం వచ్చాక హీరోయిన్ వాళ్ల మదర్ స్కై దగ్గర నీ అమ్మతో మాట్లాడుతున్నావా అని అడిగితే లేదు, వాళ్లతో కమ్యూనికేషన్ కట్ చేసేశానని హీరో చెప్తాడు. దానికి హీరోయిన్ అమ్మ అలా ఉండకూడదు స్కై, తను నీ గురించి చాలా వరీ అవుతుంది, నీకు ఫోన్ చేయలేక మాకు కాల్ చేసి నువ్వు ఎలా ఉన్నావో అడిగిందని చెప్తుంది. అలాగే మేము కొన్నాళ్లలో ఫ్యామిలీ ట్రిప్ వెళ్ళబోతున్నాం, మీకు మనీ ప్రాబ్లం ఉందని తెలుసు, సో మేము మీకోసం ఒక హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేశామని చెప్తుంది. అయినా స్కై వెంటనే మాకు మనీ ప్రాబ్లమేం లేదు, మా దగ్గర ఎంత అవసరమో అంటుంది. మోరోవర్ మేము ఆల్రెడీ హనీమూన్కి ఎక్కడికి వెళ్లాలో ప్లాన్ చేసేశాం, అది చాలా అందమైన అడవి, మీరు వినే ఉంటారని ప్లేస్ గురించి చెప్తే ఏంటి ఫారెస్టా, ఆ అడవిలో దోమలు పెంచడానికి వెళ్తున్నారేంటని హీరోయిన్ అమ్మ కామెంట్ చేస్తుంది. ఇంకో సీన్లో లారిసా ఇంకా స్కై ఒక మూవీ చూడ్డానికి వెళ్తారు. ఆ మూవీలో హీరోయిన్ ఒక ప్లేన్ క్రాష్ నుంచి సర్వైవ్ అయి ఫారెస్ట్లో ఇరుక్కుంటుంది. దాన్ని స్కై చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్న లారిసా మాత్రం ఇదేం లాజిక్లెస్ మూవీరా బాబు, నిజ జీవితంలో ఇలాంటివేం జరగవని నవ్వుతుంది.
బట్ స్కై పోస్టర్ మీద బేస్డ్ ఆన్ రియల్ ఈవెంట్స్ అని ఉంది. ఇది నిజంగానే జరిగిందని అంటే అదంతా నీ ఇలాంటి పిచ్చి ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికే రాస్తారు, ప్రపంచంలో మిరాకిల్స్ అంటే ఏం జరగవు. స్కై అయినా నెక్స్ట్ టైం నుంచి మూవీ నేనే సెలెక్ట్ చేస్తాను అని అంటుంది. ఇలా సినిమా పూర్తయ్యాక వీళ్ళిద్దరూ థియేటర్ నుంచి బయటకొస్తారు. లారిసా నేను వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్తే స్కై ఓకే నేనక్కడ నిల్చుంటాను, నన్ను వెతుకుతూ వస్తావు కదా అని అడుగుతాడు. వస్తాలేరా బాబు అని హీరోయిన్ వెళ్లిపోయిన వెనక నుంచి స్కై ఇంకోసారి ఖచ్చితంగా నన్ను కనిపెడతావు కదా అని అడుగుతాడు. ప్రామిస్గా కనిపెడతానని ఫ్లాష్ బ్యాక్ లో హీరోయిన్ చెప్పిన మరుక్షణం ఇక్కడ ప్రజెంట్ టైం ఒక అడవి ప్రాంతం, చుట్టూ అంతా ప్లేన్ బ్రాకేజ్, మధ్యలో ఇరిగిపడ్డ ఒక ప్లేన్ ముక్కలో చిక్కుకుని ఉన్న హీరోయిన్ లరీసాకి మెలికి వచ్చినట్టు చూపిస్తారు. ఒక్క సెకండ్కైతే తనకసలు ఏం జరిగిందో అర్థం కాదు. చుట్టూ చూస్తుంది, ఒక్క మనిషి కూడా కనబడడు. వెంటనే కాళ్లలో నుంచి భయంకరమైన పెయిన్ రావడంతో ఏంటని లారిసా కిందకు చూస్తే ఒక పెద్ద షార్ప్ అయిన ఐరన్ తన కాళ్ళలో ఒక పక్క నుంచి గుచ్చుకుని మరోవైపు నుంచి బయటకొచ్చింటుంది. ఇప్పుడు కదలాలన్నా ముందుకు నడవాలన్నా అది తీయడం తప్ప వేరే దారి లేకపోవడంతో లారిసా మెంటల్లీ తనకి తన ధైర్యం చెప్పుకుని ఇష్టదైవాలన్నీ మొక్కుతూ రెండు చేతులతో ఆ రాడ్ పట్టుకుని మెల్లమెల్లగా బయటకు లాగుతుంది. ఈ సిచ్యువేషన్లో తనకి ఎంత నొప్పేస్తుందో నేను స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా భయంకరంగా అరుస్తూ ఎలాగోలా రాడ్ బయటకు తీసేస్తుంది. కానీ ఈ రాడ్ బయటకు తీయగానే గాయంలోంచి రక్తం ధారలా కారుతూ లారిసాకి బాగా బ్లడ్ లాస్ అవుతుంది. త్వరగా తన తన స్కర్ట్ చింపి ఆ గాయం మీద కట్టువేసి సీట్ బెల్ట్ తీసి వెనక్కి తిరిగి స్కై ఎక్కడున్నా, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉంటే మాట్లాడండి అని లేచి కష్టంతో నడవడం స్టార్ట్ చేస్తుంది. కానీ ఆ అడవిలో తన అరుపులకి సమాధానం చెప్పేవాళ్లు ఎవ్వరూ ఉండరు. వెనక ఒక అమ్మాయి కనిపించగానే తను ప్రాణాలతో ఉందేమో అని ఆశగా వెళ్లి చెక్ చేస్తే అన్ఫార్చునేట్లీ తను కూడా చనిపోయి ఉండడంతో పాపం ఏం చేయాలో తోచక హీరోయిన్ చాలా హోప్లెస్ గా ఫీల్ అవుతూ అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతుంది. కట్ చేస్తే మనకి ఒక మిలిటరీ బేస్ ని చూపిస్తారు. ఒక హై ర్యాంకింగ్ సీనియర్ కమాండర్ ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పి ఒక జనరల్ కి ఈ కేసు అప్పగించి ఈ యాక్సిడెంట్ దేనివల్ల అయిందో ఎంత త్వరగా అయితే అంత మంచిది, కల్పిట్ ని కనిపెట్టమని అంటాడు. దీంతో ఈ జనరల్ కూడా ఎఫిషియెంట్ గా వర్క్ స్టార్ట్ చేస్తాడు. 1980s లో రష్యాలోని గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్. ఇప్పుడు కూడా వీళ్లు ఈ ప్లేన్స్ క్రాష్ అవ్వడానికి వేరే దేశాలు కారణమై ఉంటాయేమో అని అనుమానిస్తున్నారు. సో జనరల్ ఈ విషయం బయటికి తెలియకూడదని వెంటనే క్రాష్ అయిన ఏరియాలో ఎపిడెమిక్ వచ్చిందని అనౌన్స్ చేసి సిటీకొచ్చే రోడ్స్ అన్ని క్లోజ్ చేయిస్తాడు. జనరల్ ఆ ప్లేన్ ఏ చోట్లో పడిపోయిందో వెతకమని కొంతమంది సోల్జర్స్ ని పంపిస్తాడు. అలాగే క్రాష్ అయిన ప్లేన్ ప్యాసింజర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వాళ్ళు చనిపోయారని టెలిగ్రామ్స్ పంపిస్తారు. లారిసా వాళ్ళ అమ్మ అది చదివి తన కూతురు చనిపోయిందని తెలుసుకుని షాక్ అయిపోతుంది. ఇలా నెక్స్ట్ డే ఉదయం దోమ కొట్టడం వల్ల నొప్పికి మెలుకున్న లారిసా మిడివించి హెలికాప్టర్ వెళ్లే సౌండ్ వినిపించి తమని సేవ్ చేయడానికి రెస్క్యూ టీం వచ్చిందని కొండంత ఆశతో లేచి వచ్చి నిజంగానే కాప్టర్ వెళ్లడం చూసి ఆ చనిపోయిన అమ్మాయి స్కార్ఫ్ తీసుకుని అక్కడి నుంచి పరిగెడుతూ ఎలాగోలా చెట్లు తక్కువగా ఉన్న ఒక ఖాళీ ప్లేస్ ని చేరుకుంటుంది. అక్కడి నుంచి ఆ స్కార్ఫ్ పైకెత్తి తిప్పుతూ నేను ఇక్కడే ఉన్నాను, హెల్ప్ హెల్ప్ అని లారిసా గట్టిగా అరుస్తుంది. హెలికాప్టర్లో నుండి కింద ఫారెస్ట్ ని అబ్జర్వ్ చేస్తున్న ఒక ఆఫీసర్ ఒకతను ఇరిగిపోయిన ప్లేన్ భాగాలు 7 కిలోమీటర్ ఏరియాలో స్ప్రెడ్ అయి పడిపోయి ఉన్నాయి, మనం ఈ ప్లేసెస్ అన్ని చెక్ చేయాలి అని చెప్తాడు. ఈ సమయంలో వీళ్లతో వచ్చిన ఒక ఫ్లైట్ మెకానిక్ కి కింద చెయ్యూపుతున్న హీరోయిన్ కనిపించి, సార్ అక్కడ నాకు ఒక అమ్మాయి కనిపించింది, సర్వైవర్ అయి ఉంటుందేమో అని అనగానే ఛాన్సే లేదు, ఆ ఫ్లైట్ 5-6 అడుగుల పైనుంచి పడింది, ఎవరూ బ్రతికే అవకాశమే ఉండదు, మనం సర్వైవర్స్ ని వెతుకుతూ కాదు డెడ్ బాడీస్ ని వెతుకుతూ వచ్చాం, నువ్వు చూసిన అమ్మాయి పక్కనే మిలిటరీ బేస్ లో పనిచేసే కుక్ అయి ఉండొచ్చు, హెలికాప్టర్ ని చూసిన సంతోషంలో చెయ్యూపుతుంది, సో పట్టించుకోకని అంటాడు. ఈ సీన్ చాలా ఫ్రస్ట్రేటింగ్ గా ఉంటుంది. కొంచెం ట్రై చేసి ఉంటే వీళ్లు లరీసాని అప్పుడే కాపాడి ఉండేవాళ్లు. పాపం లారిసా ఆ హెలికాప్టర్ వెళ్లిపోవడం చూసి చాలా నిరాశ చెందుతుంది. వీళ్లు ప్లేన్లోనే ఒక పెద్ద భాగం క్రాష్ అయిన ప్లేస్ ని రీచ్ అయి అక్కడ దారుణంగా చనిపోయి పడి ఉన్న ప్యాసింజర్ శవాల్ని రెస్క్యూ చేస్తుంటారు. జనరల్ వీళ్లందర్నీ కలిసి ఏ చోటు వదలకుండా అన్ని ప్లేసెస్ చెక్ చేసి ఏరోప్లేన్ భాగాలన్నీ కనిపెట్టమని చెప్తాడు. ఇటు హీరోయిన్ వాళ్ళ అమ్మకి తన కూతురు చనిపోయిందని టెలిగ్రామ్ వచ్చింది కదా, తనకి ఏం జరిగిందో తెలుసుకోవడం కోసం ఫ్యామిలీతో పాటు ఎయిర్పోర్ట్ కి వెళ్తుంది. కానీ ఇక్కడ ఎవరు ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళు ప్లేన్ క్రాష్ లో లరీసా చనిపోయిందని కాదు, తాను ఆ ప్యాసింజర్స్ అందరూ ఒక రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయారని అనౌన్స్ చేసుంటారు. హీరోయిన్ వాళ్ళమ్మ నా కూతురికి ఏమైంది, తను ప్లేన్లో వెళ్ళింది కదా, మరి రోడ్ యాక్సిడెంట్ ఎలా జరిగిందని అడిగితే రోడ్ యాక్సిడెంట్ కాకపోతే ఫ్లైట్ యాక్సిడెంటా, మన కంట్రీలో అలాంటివేం జరగవని ఆ లేడీ వాదిస్తుంది. రోజులు గడుస్తున్నాయి. లరిసా ఫారెస్ట్ లో సర్వైవ్ అవ్వడానికి చాలా కష్టపడుతుంది. లరిసా చేతిలో ఒక కర్ర పట్టుకుని పనికి వచ్చేటట్టు ఆ ప్లేస్లో ఏమైనా దొరుకుతుందా అని చెక్ చేస్తూ ఉంటే తన దురదృష్టం సడన్లీ ఎదురుగా ఒక పులి కనిపిస్తుంది. అంతే, హీరోయిన్ ఆ పులికి విందు భోజనం అయిపోతుంది అనుకుంటే లక్కీలీ టైంకి అటువైపు ఒక హెలికాప్టర్ పాస్ అయి ఆ సౌండ్ కి డిస్ట్రాక్ట్ అయిన పులి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇంతసేపు భయంలో బుర్ర పనిచేయని హీరోయిన్ కి ఇప్పుడు కానిపోయిన ప్రాణం మళ్లీ తిరిగి రాదు. గట్టిగా ఊపిరి తీసుకుంటూ అలా ప్లేస్లోనే కూర్చునిపోయిన తను కింద ఒక టెడ్డీ బేర్ ఉండడం చూసి ఎమోషనల్ సపోర్ట్ కి తన్ని పట్టుకుంటుంది. స్టార్టింగ్ లో ఒక చిన్న పిల్ల ప్లేన్ ఎక్కడానికి భయపడితే వాళ్ళ అమ్మ తనకిచ్చింది కదా ఆ బొమ్మే ఇది. పాపం ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఇద్దరు చనిపోయారు. ఇక్కడ ఒంటరిగా కూర్చుని నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తున్న హీరోయిన్ లరీసా తను ప్రాణాలతో బ్రతికినట్టు తన భర్త స్కై కూడా తప్పించుకునే అవకాశం ఉందని ఆలోచించి తన్ని వెతుక్కుంటూ వెళ్లాలని డిసైడ్ అవుతుంది. కానీ ప్లేన్ ఎటువైపు వెళ్లిపడిందో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నప్పుడు లరీసాకి ఫ్లైట్లో తన హస్బెండ్ స్కై వాళ్ళు వెస్ట్ డైరెక్షన్ లో వెళ్తున్నారని చెప్పడం గుర్తుకొస్తుంది. సో అటువైపే వెళ్లాలని అనుకున్న ఈ ఫారెస్ట్ లో డైరెక్షన్ ఎలా తెలుస్తుందని తను ఏం అర్థం కాక కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నప్పుడు సడన్లీ వీళ్ళు క్యాంపింగ్ కి వెళ్ళినప్పుడు స్కై తనకి ఒక ట్రిక్ నేర్పించుంటాడు. అదే గుర్తుకొస్తుంది. ఒక నీడిల్ని తీసుకుని వాళ్ళ డ్రెస్ లో బాగా రబ్ చేసి నీటిలో ముంచి ఒక ఆకు మీద పెడితే అది నార్త్ డైరెక్షన్ ని పాయింట్ చేస్తుందని అతను డెమో చూపించడం ఆలోచించిన లరీసా తన చేతిలో పట్టుకున్న ఉన్న టెడ్డీ బేర్కున్న బ్యాచ్ తీసి ఆ పెన్ని స్ట్రైట్ చేసి స్కై చెప్పినట్టు ఆ స్టెప్స్ ని అలానే ఫాలో అవుతుంది. ఎక్స్పెక్ట్ చేసినట్టే నీడిల్ నార్త్ ని పాయింట్ చేయగానే లరిసా స్కై నువ్వు జీనియస్ రా అని తెగ సంతోషపడుతుంది. బట్ వెళ్లిపోవడం అంటే ఇలా చెయ్యి ఊపుకుంటూ బయలుదేరలేదు కదా, దానికి కొన్ని ప్రిపరేషన్స్ చేయాలి. చలి ఎక్కువగా ఉండడంతో టెంపరేచర్ నుంచి తప్పించుకోవడానికి ఆ చనిపోయిన అమ్మాయి కోట్ తీసుకోవడం, దారిలో దాహమేస్తే నీళ్లు అవసరం ఉంటుంది కదా, అందుకని దొరికిన ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని పక్కనే ఉన్న నదిలో నుంచి నీళ్లు పట్టుకుంటుంది. ఆ తర్వాత చేతిలో ఒక కర్ర పట్టుకుని గాయపడ్డ తన కాళ్లతో మెల్లమెల్లగా నడవడం మొదలుపెట్టిన లారిసా ఆగకుండా ఎన్నో గంటలు ప్రయాణిస్తుంది. At the same time military వాళ్ళు కూడా వాళ్ళ డాగ్స్ తో పాటు ప్యాసింజర్స్ బాడీస్ ఇంకా ప్లేన్ పార్ట్స్ కోసం అడవిలోనే తిరుగుతూ ఉంటారు. కొండల్లాంటి ప్రదేశంలో పడి పడి లేచి నడుస్తున్న లరీసా ఆఖరికి ఈవనైన ల్యాండ్ ని చేరుకుంటుంది. కాళ్లకు ఉన్న ఈ గాయంతో అట్లీస్ట్ ఇప్పుడు నడవడమైనా తేలికవుతుందని తను సంతోషపడేలోపే ముందు పెట్టిన తన కాలు బురదలో అలా దిగిపోతూ ఉంటుంది. చూస్తే అదొక స్వాంప్. లరీసా ఎంతలా బయటకు వెళ్లడానికి కష్టపడుతుందో అంతే బలంగా ఆ బురద తన్ని లోపలికి లాక్కుంటూ ఉంటుంది. ఒక సిచ్యువేషన్లో తను అలా స్వాంప్లో మునిగి చనిపోతుంది అనుకుంటాం. కానీ అదృష్టవశాత్తు ఎలాగో పక్కనే ఉన్న కొమ్మ తనకి చేతికంది దాన్ని పట్టుకుని ఎంతో కష్టం మీద పాకురుకుంటూ ఎలాగోలా బయటకొస్తుంది. మరోవైపు ఈ ప్లేన్ క్రాష్ ఎందుకు జరిగిందో ఇన్వెస్టిగేట్ చేస్తున్న జనరల్ ప్యాసింజర్ ప్లేన్ ఢీకొట్టిన ఆ మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్ నడిపిన పైలట్స్ ని పిలిపిస్తాడు. వాళ్ల ద్వారా ఈ జనరల్ ఆ రోజు ఏం జరిగిందో తెలుసుకుంటాడు. ఇప్పుడు ఇక్కడే ఈ ఇష్యూ కాంప్లికేట్ అవుతుంది. Because control room workers నుంచి ఫ్లైట్ నడిపిన పైలట్స్ వరకు ఎవరూ ఏది కావాలనే చేయలేదు. కానీ ఒకే రోజులో జరిగిన ఇన్ని కోఇన్సిడెన్స్ల వల్ల అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. ఈ సైడ్ హీరోయిన్ అడవిలో నడుస్తూ వెళ్తూ అనుకోకుండా ఈసారి మళ్లీ ఆ పెద్ద పులికెదురవుతుంది. హీరోయిన్ చూడగానే ఆ పులి తన్ని చేస్ చేయడం మొదలు పెడితే లారిస కూడా ప్రాణాలు గుప్పెట్లో పట్టుకుని చాలా భయపెడుతూ ఎంత స్పీడ్గా కుదురుతుందో అంత స్పీడ్గా పరిగెడుతుంది. అలా పొరపాటున కాళ్లు జారి ఒక లోయలో పడ్డతను తెలివిగా సైడ్కి మూవ్ అయ్యి ఆ పులి కంటపడకుండా దాగుని దాని భార్య నుంచి బయటపడుతుంది. మీద నుంచి తొంగి చూస్తున్న ఆ పులి లారిస కనిపించకపోవడంతో ఆఖరికి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇలా ఎంతో దూరం నడుస్తూ వెళ్లి చీకటి పడుతున్న సమయంలో లరీసాకి ఫ్లైట్ నుంచి కింద పడ్డ ఒక సూట్ కేసు కనిపిస్తుంది. ఇది ఇంకెవరిదో కాదు, ఆ ఫోర్ ఐస్లెట్ గా వచ్చే జస్మస్ లో ప్లేన్ ఎక్కడ కదా అతంది. అందులో పనికి వచ్చేలా ఏమైనా ఉంటాయా అని చెక్ చేసిన లరీసాకి కొన్ని స్నాక్స్ దొరుకుతాయి. అవి తింటూ అందులో దొరికిన లైటర్తో చలిమంట పెట్టుకుని ఇంకేమైనా దొరుకుతాయని చెక్ చేస్తున్న లరీసాకి ఒక బాక్స్లో చిన్న కార్ బొమ్మ కనిపిస్తుంది. ఇది ఆ వ్యక్తి తన కొడుకు కోసం కొన్నాడు. కానీ పాపం తీసుకువెళ్లి ఇచ్చేలోపే చనిపోయాడు. అది చూసిన తను ప్లేన్ ఎక్కిన ఈ ప్యాసింజర్స్ అందరి పరిస్థితి ఇలా అయిపోయింది అని బాధపడుతూ ఆ రోజు రాత్రి అక్కడే నిద్రపోయి రెస్ట్ తీసుకుంటుంది. మరుసటి రోజు ఉదయం మళ్లీ తన ప్రయాణం కొనసాగించిన తను దారిలో ఒక కొండెక్కాల్సి వచ్చి కాళ్లలో ఉన్న గాయం వల్ల అది దాటలేక అక్కడే పదే పదే పడిపోతూ ఉన్నా ఇక్కడి నుంచి వెళ్లి ఎలా అయినా స్కైని కలవాలన్న పట్టుదల వల్ల మళ్లీ మళ్లీ లేచి ప్రయత్నించి అనుకున్నట్టే ఆ కొండెక్కుతుంది. పైనుంచి చూస్తే లరీసాకి ఆపోజిట్లో ఒక నది వెనక వీళ్ల ప్లేన్ ఫ్రంట్ పార్ట్ క్రాష్ అయి ఉండడం కనిపిస్తుంది. అంతే, ఇంకొంచెం దూరం వెళితే తన భర్తని కలుసుకోవచ్చని కొండంత ఆశతో నదిలోకి దిగి అలలు ఎక్కువగా ఉన్నాయని కూడా ఆలోచించకుండా క్రాస్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ నది సగం దాటేసరికల్లా అలలు వేగం పెరిగి లరీసాని తోసుకుంటూ వెళ్లిపోతారు. చాలా దూరం కొట్టుకు వెళ్లిన తను ఏదో అదృష్టవశాత్తు అలా వేగం తక్కువై అడ్డుకు చేరుకుంటుంది. ఇక్కడి నుంచి నడుస్తూ ఆఖరికి ఆ ప్లేన్ భాగాన్ని రీచ్ అయిన లారిసా స్కై స్కై అని ఎన్నిసార్లు అరిచి ఎంత వెతికినా తన భర్త కనిపించడు. మార్గ చనిపోయిన ఒక పైలట్ శవం కుళ్ళిపోయి పడి ఉంటుంది. అతని పక్కనే లరీసాకు ఒక ఫ్లేర్ గన్ దొరకడంతో వెంటనే తను ఆలస్యం చేయకుండా అది తీసుకుని ఆకాశం వైపుకి షూట్ చేసి తను ఇక్కడే ఉన్నట్టు ఎవరైనా వచ్చి తన్ని కాపాడతారన్న నమ్మకం మీద సిగ్నల్ పంపిస్తుంది. ఇంకా తన దగ్గర 2 ఫ్లేర్ గన్ బుల్లెట్స్ ఉంటాయి. ఇవి పనికొస్తాయని తను ఆ గన్ తీసుకుంటుంది. ఇంకో పక్క లారిసా వాళ్ళ నాన్నకి అతని కూతురు రోడ్ యాక్సిడెంట్ లో కాదు ప్లేన్ యాక్సిడెంట్ లో ఇరుక్కుందన్న విషయం ఆయన కనెక్షన్స్ ద్వారా తెలిసిపోతుంది. ఆ ప్లేన్ క్రాష్ జరిగిన డిస్ట్రిక్ట్ కి హెడ్ లారిసా వాళ్ళ నాన్న కాలేజ్ ఫ్రెండ్ కాబట్టి ఆయన్ని వెళ్లి కలిస్తే అసలు ఏం జరిగిందో వాళ్ళ పిల్లలకి ఏమైందో తెలుసుకోవచ్చని హీరోయిన్ లారిసా వాళ్ళ అమ్మా నాన్న ఇంకా హీరో స్కై వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి ప్లేన్ క్రాష్ జరిగిన డిస్ట్రిక్ట్ కి వెళ్తారు. కానీ అక్కడ ఎపిడెమిక్ వచ్చిందని అబద్ధం చెప్పి సిటీలోకి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు కదా, సో వీళ్ళని కూడా చెక్ పాయింట్ లో పోలీసులు ఆపేస్తారు. లారిసా వాళ్ళ నాన్న వాళ్ళ దగ్గర నేను మీ లీడర్ ఫ్రెండ్ అని ఎంత చెప్పినా వాళ్ళు పట్టించుకోకపోయేసరికి సింపుల్ గా హీరో స్కై వాళ్ళ అమ్మ కార్లోకి ఎక్కి చాలా ధైర్యంగా చెక్ పాయింట్ గుద్దించి మరీ సిటీలోకి తీసుకువెళ్లిపోతుంది. వెనక పోలీసులు కూడా ఆమెని జీప్ లో ఫాలో చేస్తూ వస్తారు. కానీ ఇంతలోని వాళ్ళు ఆఫీస్ ని రీచ్ లారిసా నాన్న ఫ్రెండ్ ని మీట్ అవుతారు. ఏం జరిగిందో తెలుసుకున్న ఆ లీడర్ పోలీసుల దగ్గర వీళ్ళు నాకు తెలిసిన వాళ్లే అని చెప్పి ఈ ముగ్గురు పేరెంట్స్ ని లోపలున్న కమాండర్ ఇంకా జనరల్ దగ్గరికి తీసుకువెళ్తాడు. స్కై వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర, సార్ అసలు ఏం జరిగింది, నా కొడుకు ప్లేన్ లో తిరిగి రావాల్సింది, కానీ మీరు టెలిగ్రామ్ లో రోడ్ యాక్సిడెంట్ జరిగిందంటున్నారేంటని అడిగితే ఆ కమాండర్ వాళ్ళు విన్నట్టు ప్లేన్ నిజంగానే పడిపోయిందని వాళ్ళకి విషయం కన్ఫర్మ్ చేస్తాడు. అది విని వీళ్ళ ముగ్గురు బాధపడుతున్నా హీరో వాళ్ళ అమ్మ నా కొడుకు బాడీ ఎక్కడని అడుగుతుంది. దాని కమాండర్ ఇంకా మీ పిల్లల బాడీ దొరకలేదని చెప్తే వెంటనే ఈవిడ చాలా హోప్ఫుల్ గా అంటే వాళ్ళు బ్రతుకుండే అవకాశం ఉంది కదా అని అడుగుతుంది. ఆయన కమాండర్ అది ఇంపాసిబుల్, ప్లేన్ అంత ఎత్తు నుంచి పడి ముక్కలు ముక్కలైపోయింది, ఆల్రెడీ 3 రోజుల నుంచి వెతుకుతున్నా ఇంకా ఒక్క సర్వైవర్ కూడా దొరకలేదు అని చెప్తాడు. అది విని లారిసా వాళ్ళ అమ్మ చాలా ఏడుస్తుంది. హీరో వాళ్ళ అమ్మ పర్సులో నుంచి తన కొడుకు ఫోటో తీసి వీడే నా కొడుకు స్కై, వాడికి జస్ట్ 19 సంవత్సరాలే, ఫ్యూచర్ లో గొప్ప డాక్టర్ అవ్వాలనేదే వాడి డ్రీమ్. సార్ ఛాన్సెస్ తక్కువ అని నాకు తెలుసు, కానీ బై ఛాన్స్ వాళ్ళు బ్రతికే ఉంటే ఎవరైనా వచ్చి వాళ్ళని రెస్క్యూ చేస్తారని ఎదురుచూస్తూ ఉంటే మనమిలా నమ్మకం కోల్పోవడం ఏమాత్రం న్యాయం కాదు కదా. నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నన్ను జస్ట్ అక్కడికి వెళ్ళనివ్వండి, నేనే నా కొడుకుని వెతుక్కుంటానని ఆవిడ చాలా ఏడుస్తూ కమాండర్ దగ్గర రిక్వెస్ట్ చేయడంతో ఆయన కూడా మేము ఇంకోసారి చెక్ చేస్తాం, బ్రతికుంటే మీ పిల్లల్ని, చనిపోతే వాళ్ల శవాల్లేనా మీకు తీసుకొచ్చి అప్పగిస్తామని మాటిస్తాడు. ఈ మీటింగ్ తర్వాత ఆయన బయటకొచ్చి కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న జనరల్ దగ్గర మీరు క్రాష్ అయిన సైట్లో ఏదైనా డిఫరెంట్గా లేక సస్పీషియస్గా చూసారా అని అడుగుతాడు. జనరల్ బాగా ఆలోచించి అలా ఏం లేదు సార్, జస్ట్ మన ఫ్లైట్ మెకానిక్ మాత్రం అక్కడ క్యాంప్లో పనిచేసే వంటమాయని చూశాడు అంతే అని చెప్తాడు. అది విన్న కమాండర్ ఒక్కసారిగా షాక్ అయి, ఏంటి క్యాంప్లో వంటమనిషా? హా, ఫారెస్ట్ చుట్టుపక్కల అసలు మిలిటరీ క్యాంపో గ్రామాలు ఏం లేవు అంతే, మీరు చూసిన అమ్మాయి ఖచ్చితంగా సర్వైవర్ అయి ఉండొచ్చు, త్వరగా వెళ్లి తను కనిపించిన ఏరియాలో మళ్లీ సెర్చ్ చేయండని అంటాడు. ఈ సైడ్ ఫారెస్ట్లో చలి చాలా పెరిగిపోతుంది. లారిసా ఎక్కడైనా కొంచెం వెచ్చదనం దొరుకుతుందా అని నానా తంటాలు పడుతుంటే ఇదంతా సరిపోతున్నట్టు ఎక్స్ట్రాగా వర్షం కూడా మొదలవుతుంది. తను ఆ కోల్డ్ వల్ల ఒకచోట్లో ఉండలేక కాళ్ళలో ఉన్న గాయం బాగా వాసిపోయి సరిగ్గా నడవలేక ఇంత కష్టం మీద బ్రతకడానికి బదులు చనిపోతే బెటరేమో అన్న సిచ్యువేషన్లో ఉంటుంది. అప్పుడు ఒక చెట్టులో తనకి తన భర్త స్కై బ్యాగ్ కనిపించి ఇది ఉందంటే తన భర్త కూడా ఎక్కడే పక్కనే ఎక్కడో ఉంటాడని స్కై కోసం వెతకడం మొదలుపెట్టి ఫైనల్లీ అతన్ని చేరుకుంటుంది కూడా. స్వీట్గా వెళ్లి చార్లో ఉన్న అతన్ని హక్ చేసుకుని, నేను నిన్ను ఎంతలా వెతికానో తెలుసా, కానీ పర్వాలేదు, ఇప్పుడు ఆఖరికి నేను చెప్పినట్టే నన్ను కనిపెట్టేశా కదా, నిన్ను చాలా మిస్ అయ్యా స్కై అని మాట్లాడుతూ ఉంటుంది. బట్ ప్రాబ్లం ఏంటంటే స్కై తలకి గాయం తగిలి 3 రోజులకి ముందే చనిపోయి ఉంటాడు. కానీ లారిసా అది రియలైజ్ అవ్వదు. ఎమోషనల్లీ బాగా డిస్టర్బ్ అయి ఉండడం వల్ల తనకి స్కై తనతో నవ్వుతో మాట్లాడుతున్నట్టు ఇల్యూషన్స్ కనిపిస్తాయి. అతను తన దగ్గర నువ్వు చాలా brave Larisa, I'm so proud of you అని చెప్తాడు. దీంతో తను నవ్వుతూ, సరే నేను 3 డేస్గా సరిగ్గా నిద్రపోలేదు, నాకు బాగా టైర్డ్గా ఉంది, నేను పడుకుంటానని చెప్పి స్కై శవాన్ని గట్టిగా పట్టుకుంటూ నిద్రపోతుంది. చాలాసేపు తర్వాత తనని రెస్క్యూ చేయడానికి పైన హెలికాప్టర్లో రెస్క్యూ టీం రావడంతో ఆ శబ్దం విని నిద్రలేచిన తను చాలా సంతోషంగా స్కై మనం వెళ్ళిపోదామా అని అంటూ ఇప్పుడే తన భర్త చనిపోయాడన్న విషయాన్ని రియలైజ్ అవుతుంది. కానీ లారిసా ఈ నిశాని అసలు భరించలేకపోతుంది. స్కై కోసం అతన్ని కళ్ళు తెరవమని గుండె పగిలేలా ఏడుస్తుంది. చాలాసేపు తర్వాత ఇక స్కై ఎప్పటికీ తిరిగి రాడని అర్థం చేసుకుని తనకి తాను ధైర్యం చెప్పుకున్న లారిసా అక్కడ్నుంచి కొంచెం ఎత్తైన ప్రదేశానికి నడుస్తూ వెళ్లి తన చేతిలో ఉన్న ఫ్లేర్ గన్ని షూట్ చేసి పైనున్న వాళ్లకి తనిక్కడే ఉన్నట్టు సిగ్నల్ ఇస్తుంది. రెస్క్యూ టీం అది చూసి కిందకొచ్చి లీసాని సేవ్ చేస్తారు. అలా తన హెలికాప్టర్లో వెళ్ళిపోతూ ఉంటే కింద నుంచి స్కై ఆత్మ నవ్వుతూ తనకి బాయ్ చెప్తున్నట్టు చూపించి ఈ మూవీని ఎండ్ చేస్తారు. ఫ్రెండ్స్, మా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.